Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరము పాలు, భక్తి కలుగు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. అంటే మంచి ఆవు పాలు కొన్ని ఉన్నా చాలు, గాడిద పాలు ఎన్ని ఉన్నా ఆవు పాలకు సమానం కావు అని అర్థం. అలాగే పదులు ఇరవైల ఎంపీ స్థానాల్లో పోటీ చేసే కన్నా తక్కువ స్థానాల్లో పోటీ చేసినా గట్టి అభ్యర్థిని పెట్టడమే బెటర్ అనుకుంటుంది భారతీయ జనతా పార్టీ. అందుకే అన్ని విధాల యోగ్యులైన అభ్యర్థుల కోసం కమలం జల్లెడ పట్టింది. ఉత్తరాంధ్రలో బలమైన తూర్పు కాపులకి Janasena ఒక్క టికెట్ ఇవ్వలేదు. టీడీపీ కూడా తూర్పు కాపుల స్థానాల్లో ఇతరుల్ని బరిలోకి దింపింది. చివరికి బీజేపీ నుంచి కూడా ఇతర సామాజిక వర్గం వారిని దింపితే ఉత్తరాంధ్రలో అత్యధిక ఓటర్లున్న బీసీల తూర్పు కాపులు పార్టీకి దూరం అవుతారని కూటమి పెద్దలకు సంకేతాలందాయి. ఎన్నికల నోటిఫికేషన్ విడుదల రోజు వైసీపీ ఇద్దరు ఎంపీలు, ఏడుగురు ఎమ్మెల్యేల స్థానాల్లో తూర్పు కాపులకి టికెట్లు ప్రకటించింది. దీంతో బీజేపీ నుంచి తూర్పు కాపులకు అవకాశం కల్పించాలని నిర్ణయించింది. టీడీపీ, బీజేపీ, Janasena కూటమి పొత్తులో భాగంగా ఉత్తరాంధ్రలో విజయనగరం ఎంపీ సీటు బీజేపీకి కేటాయించినట్టు తెలుస్తోంది. కానీ బలమైన అభ్యర్థులు లేరు. తూర్పు కాపుల కంచుకోటలో తూర్పు కాపు అభ్యర్థి కావాలి. ఆ అభ్యర్థి టీడీపీ, Janasena కి ఆమోదయోగ్యుడు కావాలి. ఇవన్నీ ఉన్న ఒకే ఒక్క యువ పారిశ్రామికవేత్త గేదెల శ్రీనుబాబు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక ఉద్యోగాలు కల్పించిన సంస్థ అధినేత, ఉత్తరాంధ్ర సూర్యుడు అని పిలిచే శ్రీనుబాబు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా వేలాది మందికి ఉద్యోగాలు కల్పించారు. తిత్లీ, కరోనా సమయంలో కోట్లాది రూపాయలతో ప్రజలకు సాయం అందించారు. బీసీలకు, కాపులకు, తూర్పు కాపులకు పెద్ద దిక్కుగా ఉంటూ సామాజిక భావనల కోసం కోట్లు వెచ్చించారు. కూటమి నుంచి బీజేపీ అభ్యర్థిగా శ్రీనుబాబును రంగంలోకి దింపేందుకు మూడు పార్టీలు అంగీకరించాయని విశ్వసనీయ సమాచారం. విజయనగరం బీజేపీ ఎంపీ అభ్యర్థిగా గేదెల శ్రీనుబాబును ఖరారు చేస్తున్నారనే వార్తలు రావడంతో ఆ ఎంపీ సీటు కూటమిదే అనే లెక్కకు వచ్చారు విశ్లేషకులు. ఈ లోక్సభ ఎన్నికల్లో కమలం హ్యాట్రిక్ కొట్టబోతోంది. అధికారం మాదే అనే సంకేతాలు వచ్చేశాయి. మెజార్టీ సీట్ల గురించే మా టార్గెట్ అని పీఎం మోదీ పదే పదే అంటున్నారు. ఏపీలో భారతీయ జనతా పార్టీ పోటీ చేసే స్థానాలపైన ఫుల్ ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలో యువశక్తి సదస్సులు, రైతు సదస్సులతో కోట్లాది మందికి చేరువైన గేదెల శ్రీనుబాబును ఎంపిక చేశారు కమలనాథులు. ఉత్తరాంధ్రలో తమకు గుర్తింపు దక్కడం లేదంటున్న కాపులు, తూర్పు కాపులకు శ్రీనుబాబును తీసుకోవడంతో న్యాయం చేసినట్లయింది. గేదెల శ్రీనుబాబు ఎంపికతో అధికార వైసీపీ సామాజిక సమీకరణలకు కూటమి చెక్ పెట్టినట్లయింది. కేవలం కులం వల్లే కాకుండా శ్రీనుబాబుకు వ్యక్తిగతంగానూ మంచి గుర్తింపు, ప్రజల్లో ఆదరాభిమానాలున్నాయి. సామాజిక సేవా దృక్పథమున్న శ్రీనుబాబు యువశక్తి సదస్సులతో యువతకు రైతు సదస్సులతో లక్షలాది మంది రైతులకు ఉపాధి కల్పించారు. ఉత్తరాంధ్ర సంక్షేమం కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేసిన దాతగా, సేవా కార్యక్రమాలతో ఉత్తరాంధ్రులకు ఆపద్బంధవుడుగా శ్రీనుబాబును పిలుస్తారు. Janasena ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పనిచేసిన శ్రీనుబాబుకు టీడీపీ, బీజేపీ అధినేతలతో కూడా మంచి సంబంధాలున్నాయి. యువనేత గేదెల శ్రీనుబాబును ఎంపీగా రంగంలోకి దింపితే అన్ని సమీకరణలు కలిసొచ్చి బీజేపీ సులువుగా ఈ సీటును గెలుస్తుందని, విజయనగరం ఎంపీ పరిధిలో అసెంబ్లీ నియోజకవర్గాల గెలుపునకు పూలబాట పడుతుందని అంచనా. అంతేకాదు, ఈ సీటు ప్రభావం ఉత్తరాంధ్రతో పాటు ఆంధ్రప్రదేశ్లో మిగిలిన ప్రాంతాల్లో సానుకూల ఫలితాలు రాబట్టేందుకు వీలవుతుందని అనలిస్టులు అంటున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.